నమస్తే, ఆర్కే న్యూస్ కి స్వాగతం. ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్య శ్రీ రామ జన్మభూమిలో జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్టతో సుమారు రెండు వందల ఏండ్ల నాటి భారతీయుల కల నెరవేరుతుందని వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లి గ్రామంలోని రామ భక్తులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతలను ఊరేగింపుగా ప్రతి ఇంటికి పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్యలో శ్రీ బలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలో జరిగే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్. అందరినీ
సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి అందరు స్నానాలు చేసి అందరి ఇంట్లో మీద చల్లుకోవాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. యావత్ నూట యాభై కోట్ల భారతీయుల కళ ఈరోజు ఈ నెల ఇరవై రెండో తారీఖున నెరవేరబోతుంది. అయోధ్యను నిర్మాణం చేసి అయోధ్యలో శ్రీరామచంద్రుని ప్రతిష్ఠ చేయడానికి ఈ నెల ఇరవై రెండు తారీఖున మహాత్మమైన కార్యక్రమాన్ని, ముహూర్తాన్ని ఎన్నుకున్నారు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో.
ఏదైతే భారతీయ ఏదైతే హైందవులు ఉన్నారో హిందువులు ఉన్నారో కొన్ని సంవత్సరాల నుంచి సుమారుగా ఒక రెండు వందల సంవత్సరాల నుంచి ఇలా అయోధ్య నిర్మాణం చేయాలని ఎన్నో ఎందరో ఎందరో మహానుభావులు కలగన్నప్పటికీ ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆ కలను తీర్చబోతున్నాడు. ఆ శ్రీరామచంద్రుడే నరేంద్ర మోదీ గారిని ఎన్నుకొని ఈ కలియుగంలో భారతీయ దేశంలో పుట్టేటట్లు చేసి ఈ రోజు వారి కల నెరవేరుస్తున్నాడు నరేంద్ర మోదీ గారు. ఇక్కడ ఎక్కడ కూడా ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు, హైందవులు అందరూ కలిసి రేపు ఇరవై రెండు తారీఖు నాడు ఈ మహత్తరమైన కార్యక్రమం మనం అయోధ్య పోలేం కాబట్టి ఆ అయోధ్య నుంచి పంపించిన ఈ అక్షంతలను మన ఇల్లులో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేస్తూ, పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తూ ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్య ఎక్కడైతే రాముని ప్రతిష్ఠ జరుగుతుందో ఆ రోజు మనం అందరం నిష్ఠతో ఉంటూ, ఆ ఒక్కరోజు నిష్ఠతో ఉంటూ ఆ అక్షంతలను తీసుకొని మన వ్యాపారాలలో కానీ అదేవిధంగా మన ఇంట్లో ఉన్న అందరికీ పైన చల్లుకొని ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.